గమ్మత్ ఏంటంటే సింపతి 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 అంటున్నారు. అసలు నేను అడిగిన ప్రశ్ననే అది. మొత్తం జూబ్లీ హిల్స్ క్లబ్లల్లో డ్రగ్స్ సరఫరా ఎవరు కనుసన్నల్లో నడిచింది? లోకల్ నాయకుడు ఎవరు? కేటీఆరే చెప్పాలి ఆన్సర్ మరి దానికి. ఆయన హయాంలో అయినాయి కేసులన్నీ అయినాయి, ఎవడు ఇడిపించిండ్రు? అక్కడ సరఫరాకి ఎవరు కనుసన్నలు అయినాయి? ఏం సింపతి? సింపతి వీళ్ళకా లేకపోతే డ్రగ్స్ బానిసలకా, వాళ్ళు విక్టిమ్స్కా? వాళ్ళ మీద సింపతి చూపెట్టాలి, సరఫరా చేసిన వాళ్ళక. గమ్మత్ ఏంటంటే సింపతి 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 అంటున్నారు. అసలు నేను అడిగిన ప్రశ్ననే అది. మొత్తం జూబ్లీ హిల్స్ క్లబ్లల్లో డ్రగ్స్ సరఫరా ఎవరు కనుసన్నల్లో నడిచింది? లోకల్ నాయకుడు ఎవరు? కేటీఆరే చెప్పాలి ఆన్సర్ మరి దానికి. ఆయన హయాంలో అయినాయి కేసులన్నీ అయినాయి, ఎవడు ఇడిపించిండ్రు? అక్కడ సరఫరాకి ఎవరు కనుసన్నలు అయినాయి? ఏం సింపతి? సింపతి వీళ్ళకా లేకపోతే డ్రగ్స్ బానిసలకా, వాళ్ళు విక్టిమ్స్కా? వాళ్ళ మీద సింపతి చూపెట్టాలి, సరఫరా చేసిన వాళ్ళక.